హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Telugu Life story వింటున్న ప్రతి ఒక్కరికి thank you so much. ప్రతి మనిషి మనకు అనుకూలంగా ఉండకపోతే ప్రతి ఒక్కరికి కోపం వస్తుంది. ఆ కోపం ఎలాంటిదంటే, మనం ఏదైతే ఒక ఇష్ ఒక వ్యక్తిని ఇష్టపడుతూ ఉంటామో ఆ వ్యక్తి మనకు నచ్చినట్టు ఉండకపోతే అప్పుడు వాళ్ళ మీద కోపం వస్తుంది. వాళ్ళు బిహేవియర్ మీద కోపం వస్తుంది. సరే, నీకు నచ్చినట్టు మార్చాలి అనుకుంటావు. మీ లవర్ కావచ్చు, ఫ్రెండ్ కావచ్చు, కుటుంబంలో కావచ్చు, ఎవరికైనా సరే, ఎవరింట్లో అయినా సరే, ఎవరి రిలేషన్లో అయినా సరే, ఒక వ్యక్తి మీకు నచ్చినట్టు ఉండట్లేదు. సో ఏదో ఒక తప్పు కావచ్చు, ఇంకా ఏదో ఒక కావచ్చు. అప్పుడు మీకు నీకు నచ్చని పని వాళ్ళు చేసినప్పుడు నీకు కోపం వస్తుంది. వాళ్ళు దారి తప్పుతున్నారు అని నీకు అర్థమైన క్షణం నుంచి నువ్వు వాళ్ళని నా దారిలో తెచ్చుకోవాలి అనుకుంటావు, తప్పే లేదు. ఎందుకంటే ఎందుకంటే ఎవరైనా సరే మనం మనకు నచ్చినట్టు మనం ఏదైతే అనుకుంటామో అవతల వ్యక్తి కూడా అలాగే అనుకుంటారు. భార్యాభర్తల భార్య భర్తల మధ్య విషయాలు జరిగేవి ఇవి ఎక్కువ శాతం. నాకు నచ్చినట్టు నా భర్త ఉండాలి, నేను చెప్పిన మాట వినాలి. అదే విషయంలో భార్య కావచ్చు, భర్త భర్త కావచ్చు, husband wife husband and wife ఇద్దరు ఆలోచన ఒకటే. సో నా మాట అతను వినాలి, అతని మాట నా వైఫ్ వినాలి అనే ఆలోచన విధానంలో వాళ్ళు లైఫ్ని పాడు చేసుకుంటున్నారు అంతే. అది ఏదైనా సరే, ఏ రిలేషన్లో అయినా సరే, ఒక వ్యక్తి మనకు నచ్చినట్టు ఉండట్లేదు అంటే మార్చుకో ప్రయత్నం అయితే చెయ్యి. కొన్ని అర్థమయ్యేటట్టు నీ దారిలో రావాలి అనుకునేటప్పుడు నువ్వు మం మంచిగా ఎక్స్ప్లెనేషన్ చెయ్యి, కోపపడకుండా అర్థమయ్యేటట్టుగా తన మనసును చేంజ్ చేసేట్టుగా ఎక్స్ప్లెయిన్ చెయ్యి, తప్పులేదు. కానీ ఏదైతే నువ్వు తనకు అర్థం కాకుండా నువ్వు కోపపడి చెప్తూ ఉంటావో అప్పుడు వాళ్ళు నీ కోపంలో చెప్పినప్పుడు వాళ్ళు వాళ్ళకు కూడా కోపం వస్తుంది. అప్పుడు నువ్వు చెప్పినవి వాళ్ళు అర్థం చేసుకోరు, ఇంకా రివర్స్ అవుతుంది. అలాంటప్పుడు ఏ విషయంలోనైనా సరే మాట కన్నా గొప్పది ఇంకేమీ లేదంట. మోటివేషన్ అనేది సచ్చే మాటలకి బతికిస్తుంది, అది మీరు పట్టుకుంటే మాత్రం. సో వాళ్ళకి ఏ విధంగా చెప్తారు అంటే వాళ్ళ మనసును కరిగించేలా, వాళ్ళు నీ మాటలు వినేలాగా మంచి మంచి మాటలు చెప్పి కన్విన్స్ చేసి అక్కడికి వాళ్ళు చేసే పనిని ఆపేసి నీ దారిలో తెచ్చుకోవడం ఎలా? సింపుల్. ఒక వ్యక్తి మనకు నచ్చినట్టు ఉండట్లేదు అంటే సో మీ దారిలో తెచ్చుకోవాలి అన్నప్పుడు నీకు ఏ ఎలా ఉండాలి, ఎలా లేదు అనేది నీ ఇష్టం. ప్రతి ఒక్కటి వాళ్ళకి చెప్పండి. నీ లవర్స్ విషయంలో ఎక్కువ శాతం లవర్స్కే వర్తిస్తుంది, లవర్స్ అండ్ భార్య భర్తల వర్తిస్తుంది. సో వాళ్ళు నీ ఏ విధంగా ఉండాలి అని మొత్తం వాళ్ళ ఇష్టాలని అన్నీ మీరు వాళ్ళకి చెప్పండి. సో, నాకు ఇలా ఉంటే బాగా, అలా ఉంటే బాగా, ఆ పనులు చేయకపోతే బాగా, నీకేమేమి అవుతుందో అవన్నీ వాళ్ళ నెగటివిటీ వాళ్ళకి చెప్పకండి. పాజిటివిటీ మాత్రమే చెప్పండి. సో, నీకు నచ్చినట్టు ఇలా ఉండాలి, అలా ఉండాలి అని చెప్పండి. సో, వాళ్ళు ఒకవేళ నీ ఇష్టంతోటి నీ మీద ప్రేమ ఉంది కాబట్టి ఓకే అంటారు. పర్వాలేదు. సో, వాళ్ళు ఓకే అన్నప్పుడు వాళ్ళు చేస్తారు. ఒకవేళ చేయకపోతే నీకు నచ్చినట్టు ప్రవర్తించకపోతే అప్పుడు మీరేం చేస్తారు అంటే వాళ్ళ మీద నీకు కోపం వస్తది. అది ఆబ్వియస్‌గా అందరికీ వస్తది కోపం. ఆ కోపంలో మీరు వాళ్ళని తప్పు చేశావు, చేశావు, చేశావు వందల సార్లు అనడం వల్ల, వాళ్ళని హింసం పెట్టడం వల్ల, బాధ పెట్టడం వల్ల వాళ్ళు ఇంకా అదే పనిని, తప్పు పనిని వాళ్ళు నీకు ఇష్టం లేని పనిని ఇంకా ఎక్కువ శాతం చేస్తారు. చెయ్య చెయ్యరాదు అంటే సింపుల్. ఒకటి నీకు అర్థమయ్యే వాళ్ళకి అర్థమయ్యేటట్టు మీరు చెప్పండి. సో, వాళ్ళు వినకపోతే ఏం చేయాలి? వాళ్ళు వినకపోతే అయినా చ- ఒకవేళ వాళ్ళు నీకు కావాలి అన్నప్పుడు ప్రయత్నించండి. సో, వాళ్ళు ఎప్పటికీ చేంజ్ అవ్వట్లేదు అంటే మీరు కాంప్రమైజ్ అవ్వి ఉండాలి అంతే. ఒకవేళ నాకు నచ్చినట్టు ఉండట్లేదు, వాళ్ళ మీద అరచడం గానీ, కోప్పడడం గానీ, ఎక్కువ శాతం హింస పెట్టడం గానీ, ఇలాంటి పనులు చేసినప్పుడు అది ఇంకా సమస్య పెద్దగానే అవుతుంది కానీ చిన్నది కాదు. అలాంటప్పుడు ఒక వ్యక్తి మనకు నచ్చన నచ్చ నచ్చకపోవడం వల్ల లేదా వాళ్ళు నాకు నచ్చినట్టు పనులు చేయడం చేయకపోతే అప్పుడు నీకు వాళ్ళ మీద ఏదైతే నెగెటివ్ థాట్స్ వస్తుందో సో, వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పండి. ఒకవేళ వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పండి. ఒకవేళ వాళ్ళు వినకపోతే, వాళ్ళు నిన్ను మళ్ళీ నిన్ను ఎక్కువ బాధ పెడుతుంటే, ఎక్కువ తప్పుడు పనులు చేస్తుంటే, లేదా నీకు నచ్చని పని ఇంకా ఎక్కువ చేస్తున్నప్పుడు కూడా వాళ్ళు మారకపోతే కాంప్రమైజ్ కావాలి అంతే. వాళ్ళు కావాలి నాకు, వాళ్ళకు వదిలి ఉండలేను నేను. ఒకవేళ వాళ్ళని వదిలి వదిలి వది- వదిలిపెడితే నా ఇ- ఇజ్జత్ పోతది, అది పోతది అని నువ్వు ఆలోచిస్తే జస్ట్ వాళ్ళ దారిలో నువ్వే పోవాలి తప్ప అది ఇంకో ఆప్షన్ అయితే లేదు. లేదా దూరం కావాలి అంటే అది ఏమున్నది అది కానూను ప్రకారం కాండి. అంతేగాని ఒక వ్యక్తి వాళ్ళు చెప్పినా కూడా మారట్లేదు అన్నప్పుడు మీరే మారాలి తప్పదు. కాంప్రమైజ్ ఖచ్చితంగా కావాలి. కాంప్రమైజ్ అయితేనే నీ సంసారం బాగుంటది. నీ రిలేషన్స్ బాగుంటది. అది లవర్‌లో కావచ్చు, ఫ్రెండ్‌లో కావచ్చు, ఏ విషయంలోనైనా కావచ్చు. సో, ఒక వ్య- ఎప్పుడు కూడా ఒక వ్యక్తి అవతల వ్యక్తి నువ్వు ఏదైతే అవతల వ్యక్తి న- నచ్చినట్టు ఉండాలి అనుకుంటావో ఆ వ్యక్తి కూడా అలాగే ఆలోచిస్తారు. సో, ఇద్దరికీ నచ్చినట్టు ఉండడం వల్ల సాధ్యం లేని పని. ఎంతో కొంత మీరు కాంప్రమైజ్ ఖచ్చితంగా చేసుకోవాలి. కాంప్రమైజ్ చేస్తేనే మీకు అన్ని పనులు జరుగుతాయి. నీ కుటుంబం బాగుంటుంది. ఒకరి మాట ఒకరు ఒకరికి ఇష్టమైంది ఒకరికి ఇష్టం లేకున్నా సరే ఇష్టముంది అన్నట్టు నటించాలి. నటించినప్పుడే కొంతకాలం బాగుంటుంది. కుటుంబం కావచ్చు, అది ఏదో ఏదో ఏ రిలేషన్ అయినా సరే. అర్థమయ్యిందా? నీకు నచ్చలేదు అని ప్రతిదీ వాళ్ళకు నాకు నచ్చలేదు, నచ్చలేదు అంటే వాళ్ళు ఫీల్ అవుతారు. సో, నీకు కొన్నిసార్లు వాళ్ళు కాంప్రమైజ్ కావాలి. కొన్నిసార్లు వీళ్ళు కూడా కాంప్రమైజ్ అయితేనే బాగుంటది రిలేషన్.
సో, ప్రతిదీ నీకు నచ్చినట్టే జరగాలి అంటే అది ఎవరు ఉండరు. ఫస్ట్ నువ్వు వాళ్ళకి నచ్చినట్టు నువ్వు వాళ్ళు చెప్పిన మాటలు నువ్వు ఎలా అయితే వింటావో వాళ్ళు కూడా వాళ్ళు వింటారు. నువ్వు ఎప్పుడైతే వాళ్ళ మాటలని కాదంటావో అప్పుడు నీ మా నీ మాట కూడా వాళ్ళు తీసివేస్తారు. ప్రతి ఒక్క టాపిక్‌లో వాళ్ళు వినరు. మొండోళ్ళు ఉంటారు కొందరు. ఎంత మంచి విషయాలు చెప్పినా వినరు. సో, అలాంటప్పుడు విననప్పుడు మనమే కాంప్రమైజ్ అయ్యి సైలెంట్‌గా ఉండాలి తప్ప, సో, వాళ్ళని మార్చాలి ఉద్దేశంతో మీరు వాళ్ళని చంపి, కొట్టి, తిట్టి వాళ్ళని హింసించితే వాళ్ళు ఎప్పటికీ మారరు. అర్థమైంది అనుకుంటున్నాను నేను. ఎప్పుడు కూడా ఒక వ్యక్తికి మనకు నచ్చినట్టు ఏమంటారు ఒక రూమ్‌లో బందీ చేసి నాకు నచ్చినట్టే ఉండు, ఉండు, ఉండు అని గట్టిగా ప్రయత్నిస్తే ఎప్పటికీ వాళ్ళు ఉండరు. సో, ఏదైతే నువ్వు మనసు నుంచి ప్రయత్నిస్తావో వాళ్ళ మనసుని మార్చేసేలాగా ఉండాలి. అర్థమైందా ఫ్రెండ్స్? ఏ వ్యక్తి అయినా సరే మీకు నచ్చినట్టు ఉండకపోతే మీరే కాంప్రమైజ్ కాండి. వాళ్ళు నీకు కావాలి, వాళ్ళని వదిలి ఉండలేను అన్నప్పుడు మీరే కాంప్రమైజ్ కావాలి, తప్పదు. అర్థమైంది అనుకుంటా ఈ స్టోరీ. ఈ స్టోరీ విన్న ప్రతి ఒక్కరికి thank you so much.